జై శ్రీమన్నారాయణ. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ஆஜிமஜை கண்ணா ஒன்று நீ கைகரவேல் ஆழியுள் புக்கு முகந்து கொடு ஆர்த்தேரி ஊழி முதல்வான் ரவம்பல் மெய்கருத்து பாழியந்தோளுடை பற்பநாபன் கையில் ஆழி போல் மின்னி வலம்புரி போல் நின்றதிரிந்து தாஜாதே சாரங்கமுதைத்த சரமஜை போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்தேலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం నాలుగో పాసురంలోకి చేరుకున్నాము. ఈ పాసురంలో మన ఆండాళ్ తల్లి వరుణదేవుణ్ణి శాసిస్తున్నారు. శాసనం అంటే ఎటువంటి శాసనమో తెలుసా అండి? ప్రార్థిస్తూ శాసిస్తున్నారు. అంటే రిక్వెస్ట్ చేయట్లేదు. ఎందుకు? భగవంతుని భక్తి కలిగినటువంటి పరిపూర్ణత కలిగిన వారు ప్రకృతిని శాసించగలరు. వీరి మాటలను శాసనంలాగా ప్రకృతి అంగీకరిస్తుంది. ఈ పాసురంలో వరుణదేవుణ్ణి పిలుస్తుంది ఆండాళ్ తల్లి. హే వరుణ, మేము స్నానం చేయాలి, కాస్త కురవయ్యా, మంచిగా కురవయ్యా. ఎప్పుడైనా కూడా ఏదైనా పని గురించి మనం సంకల్పం బలంగా ఉంటే మన చుట్టూ ఉండేటువంటి విశ్వం, ప్రకృతి తనంత తానే కలిసి వస్తుంది. కాబట్టి ఈ పాసురంలో భగవంతుణ్ణి ప్రార్థించేటువంటి వాళ్ళకి ప్రకృతి ఎలా సహకరిస్తుంది అనే ఉదాహరణని చెబుతూ ప్రతి ఒక్కరిలో కూడా భగవంతుడు ఉంటున్నాడు, భగవంతుడు ఉంటాడు అని అమ్మ చెప్తున్నారనమాట. అలాగే వరుణదేవుణ్ణి ప్రార్థిస్తూ ఆయన లోపల ఉండేటువంటి పరమాత్మను దర్శిస్తుంది అమ్మ. హే వరుణదేవా, వర్షించు. ఎలా వర్షించాలో తెలిసినా? కొద్ది కొద్దిగా పడి పడినట్లుగా వర్షించకయ్యా. హే వరుణ అంటే ఎవరు? ఈ వరుణదేవుడే శ్రీమన్నారాయణుడు. అట్లా అమ్మ సర్వాంతర్యామి అయినటువంటి పరమాత్మ గురించి చెప్తున్నారు ఈ పాసురంలో. ఆండాళ్ తల్లి ఇంకా గోపికలందరూ కలిసి ప్రార్థిస్తున్నారు వరుణదేవుణ్ణి. హే వరుణ, బాగా కురవయ్యా, ఏంటి వర్షం? ఒకళ్ళకి ఇచ్చేటప్పుడు ఎంత మంచిగా ఇవ్వాలి, ఎదుటి వాళ్ళు సంతృప్తి చెందాలి, అలా మనం దానం చెయ్యాలి. నువ్వు కూడా ఎక్కడి నుంచి వస్తుందమ్మా ఇంత వర్షము, ఎక్కడి నుంచి తేనమ్మా నేను అంటాడనమాట ఆయన. అప్పుడు అమ్మ అంటది, వెళ్ళవయ్యా వెళ్ళు, సముద్రం మధ్యలోకి వెళ్ళు, మునుగు, బాగా తాగు, బాగా పైకి ఎక్కు, మళ్ళీ గర్జించు. మనం కడుపు నిండా తింటాం కదండి, తిన్నప్పుడు ఏమవుతుంది మనకి తేపులు ఎలాగైతే వస్తాయో అలా చెప్తున్నారనమాట. ఎలాగనో తెలిసినా మెరుపులు మెరువు, గర్జనలతో గర్జించు, ధారాళంగా కురువు. మన ఆండాళ్ళు వరుణదేవుడికి 3 డ్యూటీస్ లాగా చెప్తున్నారనమాట. అవి ఏంటంటే, నువ్వు బాగా మెరువు. ఎలాగంటే స్వామి చేతిలో సుదర్శన చక్రం ఎలాగైతే మెరుస్తూ మెరుస్తూ ఉంటుందో అలా మెరువు. మళ్ళీ ఎలా గర్జించాలో తెలిసినా, స్వామి చేతిలో పాంచజన్యం ఉంటుంది కదా, అంటే శంఖం. ఆ శంఖ ధ్వని ఎలా ఉంటుందో అలా చెయ్యి. అండ్ మూడోది ఏమంటున్నారు, రాముని బాణాల్లాగా కురవాలి. అంటే ఏంటండి, ఆయన యుద్ధం చేసినప్పుడు రాముల వారు యుద్ధం చేశారు కదండి. అప్పుడు 40,000 మంది రాక్షసులు ఎదురుగా ఉన్నప్పుడు స్వామివారు బాణం ఇలా తీస్తున్నారు, వేస్తున్నారు, తీస్తున్నారు, వేస్తున్నారు. ఎంత స్పీడ్గా వేస్తే అండి అంతమంది మీద కూడా బాణాలు దూసుకుపోతాయి. సో ఆ విధంగా, ఆ రకంగా, అదే విధంగా వర్షాన్ని కురిపించవయ్యా అని అంటున్నారనమాట. అంటే ఊరువాడ సంతోషించాలి వర్షం వస్తే. నెత్తి నోరు కొట్టుకొని బాధపడి ఊళ్ళు కొట్టుకొని పోయేలా కురవయ్యా, అలా కురవకు మాకు, మంచిగా కురువు, పంట నిలబడేలాగా కురువు, పోషింపబడేలాగా కురవయ్యా, అలాంటి వర్షాలు కావాలి. ఊరువాడ అందరూ కూడా నీ పేరు చెప్పుకొని ఆనందించి ఈ వర్షంలో మరింత కేరింతలు కొట్టి వాళ్ళ వాళ్ళ జీవితాలన్నీ కూడా సుఖమయమయ్యేలాగా ఉండాలి. నువ్వు మమ్మల్ని అనుగ్రహించవయ్యా వరుణదేవ అని ప్రార్థనతో శాసిస్తున్నారు అమ్మ ఈ పాసురంలో. జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ. ఇప్పుడు పాసురం ఎలా సేవించుకోవాలనేది చెప్తానండి, ఒకసారి చూస్తూ ఉండండి. ఆజి మజై కన్నా ఒండ్రు నీ కైకరవేల్ ఆజియుల్ పుక్కు ముగందు కొడు ఆర్తేరి ఊజి ముదల్వా నురవంబోల్ மெய்கருத்து பாழியந்தோளுடை பற்பநாபன் கையில் ஆழிபோல் மின்னி வலம்புரி போல் நின்றதிரிந்து தாஜாதே சாரங்கா முதைத்தா சரமழை போல் வாழ் உலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்து ஏலோரெம்பாவாய். Andal దివ్య తిరువడి గళే శరణం.
జై శ్రీమన్నారాయణ.